మాతాపిత గురుదేవో భవ, తల్లి తండ్రి గురువు అన్నారు. తల్లిదండ్రుల యొక్క పాదముల కింద మోక్ష సామ్రాజ్యములు ఇమిడి ఉన్నాయని మన గురువు గారు చెప్పారు. అందుకే ఈరోజు మాతృపూజ చేసుకుంటున్నాము, మనం ఎంతో అదృష్టవంతులము. ఏ మానవుడు తల్లిదండ్రులకు ఆజ్ఞకు బద్ధుడై వారి ఆశీర్వాదానికి బద్ధుడై ఉండునో అట్టి మానవుడు సర్వ దుఃఖము నుండి సర్వ పాపము నుండి విమోచింపబడును. ఏ మానవుడు తల్లిదండ్రుల మాట వినక వాళ్ళ ఆజ్ఞ పాటింపక ఎన్ని యజ్ఞములు చేసినను, ఎన్ని పూజలు చేసినను, ఎన్ని మాలలు వేసినను, ఎన్ని ఎన్ని గ్రంథాలు పఠించినను మాతృద్రోహి అనే నరకం నుండి తప్పించుకునలేడు. అందుకే మనకి మాతాపిత గురుదేవో భవన, మాతకే గురు సహస్వాహం అన్నారు. స్వాహమే దేవుడు అని బాబా గారు చెప్పారు. అదే పత్రిజీ గారు ఏం చెప్పారు? శ్వాసను ధ్యానించండి అన్నారు. తర్వాత తర్వాత అందరూ చెప్పారు, గురుదేవులు ముందే చెప్పేశారు, గురు సహస్వాహం, గురు జ్యోతిర్మయం, గురుదేవో తేజస్వరం. ఇంక దానికన్నా ఇంకేడుంది? చాలా మంది మహా తపస్సు చేస్తున్నారు. ఏం ఏమి చూశారు అంటే ఈశ్వరుని చూశారా, విష్ణుమూర్తిని చూశారా అంటే ఒక తేజస్సు కనిపించిందండి, ఒక జ్యోతి కనిపించిందండి మహాత్ములు చెప్తున్నారు. ఆ జ్యోతి ఎవరి ద్వారా హృదయం పరిపక్వమై వెలుగుతుందో వాళ్ళే మహాత్ములు. వాళ్ళు వాకు సిద్ధిస్తుంది, వాళ్ళు ఏదైనా అయిపోద్ది అన్నమాట. అది హృదయంలో మన జ్యోతి వెలగాలి, అది ఆత్మజ్యోతి. ఆత్మజ్యోతి ఎప్పుడు వెలుగుతుందో పరంజ్యోతి వెలుగుతుంది. పరంజ్యోతి వెలగాలంటే మనం ఇది గుణారాగ మంత్రం ఉందా, గుణారాగ మంత్రం ఎవరు రోజు పఠిస్తారో వాళ్ళకి గుణాలు, చెడు గుణాలు, అరిసద్వర్గములన్నీ దూరం అయిపోతాయి, సత్చక్రాలు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు జ్యోతి స్వరూపం ఇక్కడ ఉంటుంది. ఈ జ్యోతిని చూడడానికి ఎంతో మంది క్రియాయోగాలు, చాలా చాలా యోగాలు చేస్తున్నారు. గుణారాగం స్వరం చూడండి, ఆ స్వరం ఎక్కడికి వెళ్తుంది మీకు గ్రహించండి, మూలాధార చక్రానికి వెళ్తుంది. నాకు మ్యారేజ్ అవ్వకముందు బాబా దగ్గరికి వెళ్ళాను. బ్రహ్మధర పెళ్లి చేస్తున్నాను అన్నారు. గురువు నీ చిత్తం, ఎవరిని చేసుకోండి మీ ఇష్టం, ఎవరిని చేసుకుంటే తను చేసుకుంటాను అంటే గురువుకి దాసోహం అయిపోయాను, గురుని గురునికి శరణార్థులు అయిపోయాను. ఎంతమంది అంతా దేవతలు పూజ చేశాను, అమ్మవారు చేశాను, ఈశ్వరుడు చేశాను, అందరికి చేశాను. కానీ గురువు వచ్చిన తర్వాత ఇంకెవరిని పూజింపకూడదు. ఎందుకంటే గురుడే జననీ జనకులు, గురుడే ఎలవేలుపుడు నీకు పరదైవం అతడే, గురుడే ఆపద్బాంధవుడు, గురుడే పరిపూర్ణ బ్రహ్మము, అతడే నేనయ్యా, అతనుకు మినహా ఎవరు లేరయ్యా. గురునాజ్ఞ మేరకు గురుని నిందించకు, గురుని దూషించకు, గురు గురుని సందర్భమున సాష్టాంగమనరించు, అతడే నయ్యా పరబ్రహ్మము పరమాత్మ స్వరూపుడు, అతడే నేనయ్యా. మనకి గురుదేవుడు లభించారంటే మనం ఎన్నో జన్మలు పుణ్యం చేసుకున్నాం.
ఆయన నాకు ఏడు సంవత్సరాలు పిల్లలు లేరు, పిల్లలు లేని బాధపడలేదు, నా గురువే, అన్ని గురువే. తర్వాత లాస్ట్కి నేను అడగలేదు బాబాకి, నా దగ్గర వచ్చిన పరివారులు అడిగారు, మన్మధరావు గారికి పిల్లలు లేరు, గురువుగారు ఎప్పుడు ఇస్తారంటే నేను ఇస్తాను నాకు తెలిసిలేరు అన్నారు బాబా గారు. రోజు నేను మాతృపూజ చేస్తానన్నా. ఒక అబ్బాయికి అల్లరి పెడుతున్నాడు గురువుగారు, ఈ అబ్బాయిని మార్చండి అని ఒక అబ్బాయి వచ్చారు, తల్లి వచ్చింది. ఆ తల్లి గ్రంథంలో చూసి ఆ అబ్బాయిని మాతృపూజ కోసం చెప్తున్నాను. ఆ కరెక్ట్ రాజా గారు ఫోన్ చేశారు, బాబా గారు శరీరం విడిచిపెట్టారని. మాతృపూజ చేస్తాను, నా కళ్ళ నీరు వచ్చేస్తుంది, ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఏంటి ఆటోమేటిక్ నీరు వస్తుంది ఏంటంటే అప్పుడే ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే నేను వెహికల్స్ లేవు అప్పుడు, లారీ మీద వెళ్ళిపోయాను. లారీలు కూడా బాబా గారు ఎదురుగా పంపించారు, ఒక్కొక్క లారీ ఒక్కొక్క లారీ అలా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత పెట్టాను మా బాబు. జనవరి ఇరవై ఒకటి రెండు వేల పన్నెండు ఒకటో నెల మా బాబు జననం. తర్వాత ఏం జరిగిందంటే మిరాకిలు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. నాలుగో నెలలున అది ఏదో అవయవాల లోపాలు ఉన్నాయి, మీరు గర్భస్రావం చేసేయాలా, హైదరాబాద్ టెస్ట్ పంపించాలా అన్నారు. అప్పుడు బాబాజీ లేరు, ఎవరు చెప్పుకుంటాం, జ్యోతి దగ్గర చెప్పుకోండి. ఆన్సర్ తీయొద్దని ఆన్సర్ వచ్చింది. డాక్టర్ సంతకం పెట్టిమన్నారు, సంతకం పెట్టేసాం. మేము తీయము, మా గురుదేవుడు చూసుకుంటారు. చూసుకునేసరికి ఆ రిపోర్ట్లో కూడా అలాగే ఉంది. ఇద్దరు ముగ్గురు డాక్టర్ చూపించాం, రిపోర్ట్లో అంగవైకల్యం పడతారని ఉంది రిపోర్ట్లో. మేము డేరింగ్ చేసి సంతకం పెట్టించాం. పెట్టించిన తర్వాత బాబు పుట్టారు. బాబు మూలా నక్షత్రం బిఎన్ అక్షరంతో వచ్చింది, బ్రహ్మశ్రీ అని పేరు పెట్టాం. తర్వాత ఆ బాబుకి ఏదీ లేదు, అంతా బాగానే ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. అంటే గురుదేవుడి యొక్క అనుగ్రహం వల్ల గురువుడి శరణార్థులైపోవాలా, గురువు ఎవరో అనుకోకూడదు. ఆయన సర్వ సృష్టి, సృష్టి ఆయన, విశ్వం ఆయన. ఇప్పుడు విశ్వాన్ని ప్రార్థించండి చాలా మంది అంటున్నారు. విశ్వం ఎవరు? తేజస్, తేజస్సాయి అంటే స్వయం, స్వయం కృతం స్వాత్మాహం స్వయం సస్వాహం సస్వాహం స్వయం తేజస్వరం స్వయం అహం జ్యోతి. స్వయం కృతం అంటే తనకు తానే బాబా గారు వచ్చారు, ఆయన తేజస్సు అయ్యి వచ్చారు. అది శరీరం అనుకుంటున్నారు చాలా మంది, చాలా మంది శరీరం అనుకుంటున్నారు, హ్యూమన్ బాడీ అనుకుంటున్నారు. Not human body, ఈ divine power. You children of the divine light. మనం అందరము డివైన్ పుత్రులము, అంటే అమృత పుత్రులము, ఒక వెలుగు యొక్క సంబంధించిన పుత్రులు మనం. అందుకే కూడా ఈ వెలుగుకి చీకటి ఎలా పోతుందో, మనం వెలుగుంటే చీకటి ఉంటుందా? జ్ఞానం ఉంటే అజ్ఞానం ఉంటుందా? డార్క్నెస్ ఆఫ్ ఇగ్నారెన్స్, ఇగ్నారెన్స్ ఉండదు, వెలుగు దగ్గరికి చీకటి ఉండదు. అలాగే మనలో జ్యోతి ఎప్పుడు వెలిగించుకుంటున్నాం అనుకో, ఎప్పుడు ఎరుకుతూ ఉండాలి. ఈ క్షణం అంటే కాదు, ఎప్పుడు ఎరికే, ఎప్పుడు ఎలక్ట్ అంటే కాన్షియస్ లో ఉండాలి, ఎప్పుడు జ్ఞానంతో ఉండాలి, ఎప్పుడు జ్యోతిర్మయ జ్ఞానంతో ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా ఎవరితో మాట్లాడినా అప్పుడు మనకి వెలుగు ఎప్పుడు వెలుగై ఉంటాం. మనకి పాపం ప్రవేశించడు, మాయ ప్రవేశించదు. ఎవరో మోసం చేసినా వాళ్ళు మోసం చేసుకుని ఆడిపోతారు, మన నష్టం జరగదు. అది కాన్షియస్ లో ఉంటాం మనం, జ్యోతిర్మయ పుత్రులం కాబట్టి మనకి ఎప్పుడు బాధలు ఉండవు. బాధలు ఉన్నాయనుకున్న వాడు వాడు మాయలో ఉన్నాడు అర్థం, జ్యోతిర్మయని గట్టిగా పూజ చేయలేని అర్థం, ధ్యానించలేని అర్థం. చక్రాలు కూడా ఓపెన్ అయిపోద్ది కదా. ఈ గుణారాగం చూడండి ఒకసారి, స్వరం ఎన్నో వాయుబంధన చేస్తే గానీ యాక్టివేట్ అవ్వదు. ఒక గుణారాగం ద్వారా నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను, అనుభవించి చెప్తున్నాను. ఆశ్రయం లేని వేదాంత పలుకులు నీరు లేని బావి వంటివి. ఆశ్రయించే చెప్తున్నాను, నేను సాధన చేస్తున్నాను, చేసే మీకు చెప్తున్నాను. సాధన లేక చెప్పను. మొఖం కూడా తేజస్సు వచ్చేసి సాధన చేసినటువంటి వాళ్ళకి అదంగా ఆకలి దప్పిక లేవు. నీ గుణారాగం మంత్రమే ఆహారం. ఆకలి దప్పికలు కూడా అలాంటి మంత్రం మనకి. గుణారాగం అంటే గుణాలని అరిసత్వర్గం కామ క్రోధ లోభ మారి దారేసిన పుత్రేసిన ధనేసిన మదగజంబులు పది ఉన్నాయి. ఆ పది గజంబులు కూడా మనకు రావు. దారేసిన పుత్రేసిన ధనేసిన పుత్రుల మీద ప్రేమ ఉంటది, కానీ జ్యోతిర్మయ ప్రేమ అది జ్యోతిర్మయుడు అనుకోవడమే. పుత్ర ప్రేమ ఎక్కువ పెట్టుకోకూడదు, భగవంతుని చూసుకుంటున్నట్టు ఉండాలి. అలాగే మాతాపిత గురుదేవ బాబా, తల్లిదండ్రులు వాళ్ళు కూడా దైవ స్వరూపులు అని చెప్పాను కదా, మనలో ఉన్నారు తల్లిదండ్రులు. ఈశ్వరుడు పార్వతి, ఈశ్వరం పార్వతి, ఈశ్వరం ఈశ్వరుడు. ఈ లేదు మనం ఉండలేము. దీని ద్వారా మనం గురుమూర్తిని పొందాలి. మన ఇంటర్నల్గా ఇంటర్నల్గా కూడా గురుదేవుడు ఉన్నారు, బాహ్యరంగం కూడా ధర్మజ్యోతి, ఇంటర్నల్గా ఆత్మజ్యోతి, ఇది పరమజ్యోతి. ఇంతకు మించి జ్ఞానం ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఎంతమంది తపస్సు చేసినా సరే జ్యోతే దర్శనం అవుతుంది కానీ సస్వరూపం ఏది దర్శనం అవ్వదు.
ఎస్.
సస్వరూపాలంటే రూపాలు, సస్వరూపం కాదు కదా, అది కాంతి కదా. కాంతి ఆత్మజ్యోతి ఎవరికి దర్శనం అవుతుందో వాళ్ళు సిద్ధ పురుషులు, సిద్ధించారు. వాళ్ళు ఏది వాక్ అంటే అయిపోద్ది. మీరు తనకి మన తన మన దగ్గర మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది శరీరం. ఆ స్ప్రెడ్ స్ప్రెడ్ అవ్వడానికే మనం ఈ గుణారాగం పట్టించండి, ఎక్కువసార్లు పట్టించండి. ఈ సప్తకోటి మంత్రముల కన్నాను పవిత్రమైనది గుణారాగం. గుణారాగం కూడా మంత్రం కాదని బాగా బాబా గారు చెప్పారు. ఒక స్వరం అన్నారు. ఆ స్వరం ఈ స్వరం అవ్వచ్చు, సస్వరం అవ్వచ్చు, లేకపోతే తేజోకిరణం అవ్వచ్చు, తేజస్వరం అవ్వచ్చు. ఈ స్వరం ద్వారా మనం బతుకుతున్నాం. స్వరములో ప్రతి అవయవాల్లోనూ కూడా మనకి తేజస్వరం ఉంటుంది. తేజస్వరం ఎప్పుడు లోపించిందో మన అనారోగ్యాలు వస్తుంటాయి. ప్రతి ఆర్గన్స్లో పది దశవాయువులు ఉంటాయి. ఈ పది వాయువుల్లో కూడా ధనుంజయ, దేవదత్త ఈ వాయువుల ద్వారా మనం మాట్లాడకూడదు. ఆ వాయువుల్లో కూడా తేజస్వరం ఉంటుంది. తేజస్వరం ఉండే వారికి అనారోగ్యం ఉండదు. ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు. బాధలు అసలు ఉండవు. బాధలు మనం తెచ్చుకున్నవే. మీరు పూర్తిగా తండ్రి మీద నమ్మకం, పిల్లలు పుట్టకపోతే తండ్రే ఉన్నాడు, డబ్బు లేకపోతే ఆయనే చూసుకుంటారు అనే భావంతో మీరు ఉండండి. మీకు ఏమీ ఆయన లోటుపోట్లు లేకుండా చూసుకునే బాధ్యత ఆయనది. ఎందుకంటే నేను చాలా లేని స్థితి నుంచి వచ్చాను. బాబా గారి అన్నీ ఇచ్చాను, నాకు లేని ఇవ్వలేదంటూ ఏమీ లేదు. ఈ జ్ఞానాన్ని తెలుసుకొని ఆశ్రయిస్తున్నాను. మీరు ఆశ్రయించండి. ఇప్పుడు బాబ్జీ గారు ఉన్నారు, చదువు లేదు, ఆయన దివ్యగ్రంథం చదువుతున్నారంటే బాబా గారు ఇచ్చిన శక్తే. నాకు బాబా గారు ఇచ్చిన శక్తే. బాబా గారు ఇచ్చిన ఆయన జ్ఞానమై ఉన్నాడు, జ్ఞానమే ఆయన.
God knowledge itself, God జ్ఞానమై ఉన్నాడు. Light of all light enter beyond Maya. ఈ యొక్క జ్ఞానము కూడా ఆయనే, ఈ లైట్ కూడా ఆయనే. మనం దాన్ని మోటార్ వాళ్ళు పడిపోతున్నాం అంటే ఈ ప్రపంచ విషయవాసంలో పడిపో ఎందుకు పడిపోతున్నాము? జ్ఞానం లేక. అంటే జ్ఞానం ఉందనక ఎందుకంటే ఈ చెడు పనులు చేస్తున్నామని ఒకడు అడిగాడు. ఎందుకంటే దుర్మార్గాలు చేస్తున్నాము అని అడిగాడు. బాబా గారు మనలో ఉంటుండగా నువ్వు తెలుసుకుంటే కదా ఉన్నారు. డిజైర్ ఉంది కదా, కామము మోహము, ఈ డిజైర్ విడిచిపెట్టు, నువ్వు జ్ఞానం అప్పుడు ఏ మాయ నీకు రాదు, విషయ విశ్వాసనలు రావు. విశ్వాసనలు అంటే మన చెడు యొక్క ప్రవర్తనలు. చెడు యొక్క ప్రవర్తనలు ఎందుకు వస్తుంది అంటే బాబాజీ అన్నాడు కదా, అద్దం అద్దం మీద మసి పెడితే మన బ్రహ్మము కనిపించినట్లు, మనలో అహంకారం ఉన్నట్లు, అహంకారం ఉన్నప్పుడు మన దివ్యత్వము మళ్ళా జ్ఞానత్వము సత్యము మనం తెలుసుకోలేము. అద్దంలో మసి తీస్తే ఎలాగో, మసి తీస్తే మన బింబం కనిపిస్తుంది. అలా మన శరీరంలో కూడా మోహం అనే మాయ ఇది తీసేయాల. ఇది తీసినప్పుడు, ఈ మాయ తీసినప్పుడే జ్ఞాననేత్రంగా మనం వాటర్ చూడండి, వాటర్లో నా నాసు పెట్టేస్తాం, నాసులో స్నానం చేయం కదా, అలాగా పవిత్రమైన ఈ నాసు పక్క తీసి అప్పుడు స్నానం చేస్తాం. అలాగే మన యొక్క అజ్ఞానం ఉంటుంది. అజ్ఞానం అంటే మాయ, కామ క్రోధ లోభము అవన్నీ తీసిస్తే అప్పుడు నీకు అజ్ఞానమే రాదు, నీకు అజ్ఞానం మరి రాదు, జ్ఞానంతో ఉంటావు, జ్ఞానంతో ప్రకాశిస్తావు. అందుకే జ్యోతిని ధ్యానించిన వారు తారామండలమున సూర్యచంద్రులాగా వెలిగి ఆత్మ జ్యోతి వెలుగుదురు.
సూర్య
జ్యోతి భక్తులు ఎప్పుడు జ్యోతి వెలుగుదురు, ఎప్పుడు జ్యోతి ఓడిపోదట, ఎప్పుడు వాడదట, కింద ఉండదు. జ్యోతి ఎప్పుడు తేజస్సై వెలిగితే ఉంటది. అలాగే మనము లేమిగా ఉన్నాం, లేమిగా ఉన్నాము అంటే మనకు కరెక్ట్ చేయలేదని అర్థం.
అంతే.
మన ముఖము సైనింగ్ లేకపోతే మనం చేయలేదని అర్థం. మనకు అడుగుతుంటే ఏ గురువు గారే మీ భక్తులు అంటే మాకు జ్యోతిర్మయ బాబు అండి, మా గురువు ఘనంగా చెప్పుకుంటున్నాం. ఎక్కడి నుంచి వచ్చారంటే జ్యోతిర్మయ ఆశ్రమం నుంచి వచ్చారని చెప్పారు. దేవుడు గురువుని విడిచిపెట్టకూడదు, గురువును దూషించకు, గురువుని నిందించకు అని ఎందుకు చెప్పాను కదా, అర్థమైందా? దూషించిన దుఃఖించక పూజించిన బజవలము గర్వించకమి, ద్వేషాభావం చేత సంభాషించకెవరితోనూ దోషాలు ఏమీ లేని నిర్దోషులయ్యుండుమి, శాంతనమే భూషణమయ్యా స్నేహితుడా. కొందరు దూషిస్తే మనం బాధపడిపోతాం, సన్మానాలు చేస్తే పొంగిపోతాం.
పొంగిపోతాం.
ఆ రెండు సమానంగా చూడమన్నారు.
ఎస్
రెండు సమ నాకు పిలిచినా నీ జ్యోతిర్మయ బాబాకి వస్తాను, పిలవకపోనా జ్యోతిర్మయ గుడికి వస్తాను. నాకు పిలవలేదండి బాబా దగ్గరికి, అందరినీ సన్మానిస్తాను, నాకు సన్మానించలేదంటే జ్యోతిర్మయ బాబా భక్తుడు కాదడు.
ఎస్.
ఒకని ఒకటి పిలుస్తారు, ఒకటి పిలరు, దానికి ఏముంది అని అనుగ్రహం లేదనుకోవాలి అంతే. పిలిచినట్టు అనుగ్రహం ఉంది, పిలిచినట్టు అనుగ్రహం లేదు. అందుకే పిలిచారు అని బాధ ఉండకూడదు. అంతే ఏక ఏకత్వము ఏకశక్తి విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవేస్తిని సునిశైవ సుపకేశ పండితా సమదర్శన. పండితులు జ్ఞానులు ఎవరిని విమర్శించరు.
కుక్క యందు సమానంగా చూస్తారు, చండాలని యందు సమానంగా చూస్తారు. ఒక కుక్కలోను కూడా జీవత్వం, జీవన జ్యోతి, జీవన జ్యోతి ఉందని చూస్తాం. అదే మన పండితులం అందరం. మనకెందుకు భేదాభిప్రాయాలు వస్తాయి? భేదాభిప్రాయం ఉన్నటువంటి వాడు జ్యోతిర్మయ భక్తుడు కాదు. మనకి యేసు భక్తులు వాళ్ళు సమానమే, మహమ్మద్ భక్తులు వాళ్ళు సమానమే.
అంతే.
వాళ్ళ జ్ఞానజ్యోతి ఉంది కదా, వాళ్ళు మాయలో జీవిస్తున్నారు, వాళ్ళు తెలియక, జ్యోతిని తెలియక. గ్రంథాల్లో కూడా జ్యోతిని ఉంది. నూరు అల్లా అంటే వెలిగే తానై ఉన్నాడు. ఆ కొందరు ఏంటి చెప్తారు, పరలోకములో తండ్రి అంటారు. పరలోకంలో తండ్రి లేదండి, ప్రతి జీవరాశిలో తండ్రి ఉన్నాడు. అణువణువు కనకనము హోతై ఆత్మజ్యోతై ఉన్నాడు భగవంతుడు. పరలోకంలో ఉన్నాడు అంటారు. పరలోకం ఎక్కడ ఉంది లోకం? మరి బాబా దగ్గర అన్నారు. ఈ తర్వాత ఇది స్వర్గం ఉంటుందా నరకం ఉంటుందా అని చాలా మంది అడుగుతుంటారు మనకి. స్వర్గము లేదు, నరకము లేదు, భూమి భూమి మీద ఉన్నాయని బాబా గారు చెప్పారు. ఇప్పుడు కర్మలు అనుభవించిన వాళ్ళు నరకం, ఆనందంగా జీవించిన వాళ్ళు భూమి మీద సజీవులై జీవన జ్యోతి వెలిగిస్తున్నారు. వాళ్ళే ముక్తులు, జీవన ముక్తులు. జీవించకుండా మనం నవ్వుతూ ఆనందంగా హ్యాపీగా ఉంటాం. చాలా మంది ఎంత బాధపడుతున్నాం మనం ఎదురు చూస్తున్నాం కదా, వాళ్ళు నరకం అనిపిస్తున్నారు, జీవించ జీవించుతూ నరకం అనిపిస్తున్నారు, వాళ్ళు నరకం. ముక్తి అంటే జీవన జ్యోతి ధ్యానమునందు ఎరుక యందు జీవన జ్యోతి అహం జ్యోతి అమృతత్వంలో ఉందరు. ఏ ఎవరైతే జ్యోతి అయిపోతారో అమర జ్యోతులు, అంటే పరమాత్మలో కలిసిపోతారు, వాళ్ళు ముక్తులు. నరకం అనిపించడం మనం మనం చూస్తున్నాం, ఎంతో మంది కుష్టి వ్యాధులు ఉంటారు, వాళ్ళు ఎంతో నరకం అనిపిస్తారు, వాడు కర్మ అనిపిస్తున్నారని అర్థం. ఒక క్యాన్సర్ పేషెంట్ని బాబా దగ్గర తీసుకొచ్చాను నేనే. బాబా గారు ఆయన పిల్లలు ఉన్నారు, ఆయన్ని కాపాడండి బాబు, మీరు ముట్టుకుంటే ఆయన క్యాన్సర్ పోతుందని చెప్పాను నేను. నేను చాలా తిన్నాను తెలియదు కదా, తెలియక అడిగితే మన్మధ రా అన్నారు. మీరు ముట్టుకుంటే ఆయన కర్మ మొత్తం పోద్ది, కానీ ముట్టుకోను అన్నారు. ఏం బాబాజీ ముట్టుకోరు అంటే ఆయన కర్మ అనిపించాల, ఆయన కర్మను ఇప్పుడు జ్యోతిని పెట్టుకోమను, లాస్ట్ జ్యోతిని ఐక్యం చేస్తాను, జ్యోతిని ధ్యానించమను, ఐక్యం చేస్తాను, గ్రంథం పారాయణ చేయమను, ఐక్యం చేస్తాను, కానీ కర్మను మాత్రం తీయను అన్నారు. ఎందుకు తీయరు? ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సేవ చేసిన వాళ్ళకే బా బాబాజీ కర్మ తీసుకోవడం లేదు. కర్మ తీసుకుంటే హ్యాపీగా ఆనందంగా జీవిస్తావు, కానీ కర్మ అనుభవించాలి నువ్వు. కర్మ అనేది కష్టం సుఖం తెలియాలి. అది జ్యోతిలో ధ్యానం ఐక్యమైనట్టు మాత్రం బాబా చేస్తారు. కానీ ఇప్పుడు మనం కర్మ రైతులం అవ్వాలి. రైతులం అవ్వాలని మనం తెలుసుకున్నాం కాబట్టి కర్మను అనుభవించకన్నా గురువు గారు మనం చేస్తారు, కానీ జ్ఞానంతో చేయాలి. జ్ఞానం మనం ఉంది కదా, అజ్ఞానాన్ని దూరం జ్ఞానం చేత అలాగే అన్నారు కదా, వెలుగొత్తి చీకటి పోతుంది. అజ్ఞాన అంధకారంలో ఉన్నాం, అది జ్ఞాననే జ్ఞానం అనే జ్యోతి ఉంది. వేలు వేలు జ్యోతి జ్యోతులు వెలిగించగలవు. ఒక వెలిగిన జ్యోతి, వెలగని జ్యోతి, ఒక జ్యోతులు కూడా అది వెలగ, ఇవన్నీ వెలగని జ్యోతులే. మొక్కుతున్నారు, గుళ్ళో మొక్కుతున్నారు, ఏముంది అక్కడ పిలుస్తుంటారు. అక్కడ కూడా జ్యోతి స్వరూపం గురించి చెప్తున్నాను. శివుడి కోసం చెప్పండి, శివుడు కూడా జ్యోతి స్వరూపమే కదా.
అక్కడ జ్యోతి స్వరూపమే వస్తుంది. మనం ఎవరి దగ్గర ఏ- ఏ ఉపన్యాసం చెప్పినా జ్యోతికి వెళ్తున్నాం. ఎందుకంటే జ్యోతిలో మనం మునిగిపోయి ఉన్నాం, జ్యోతిలోనే స్నానం చేస్తున్నాం, జ్యోతిలోనే జీవిస్తున్నాం. ఆ జీవన్ జ్యోతి అయి ఉన్నాము, మన జ్యోతి దీపంలో వెలుగుతున్నాం. ఇంకా అదే వస్తుంది. ఇంకెక్కడికి వెళ్ళినా వేరే దేవుడి కోసం చెప్పలేం. ఓకే, చాలా ఈ ఈ అవకాశం ఇచ్చినంత వరకు రెడ్డి గారికి, అమ్మగారికి చాలా ధన్యవాదాలు. జ్యోతిర్మయి బాబాకి నమస్కారం.